నల్గొండ పట్టణంలో పుడమి సాహితీ వేదిక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చిలుమలు బాలారెడ్డి అధ్యక్షతన పుడమి సాహితీ వేదిక 5వ వార్షికోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Andhra Pradesh Telugu academy chairman doctor Nandamuri Lakshmi Parvathi పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలో పుడమి సాహితీ వేదిక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చిలుములు బాలారెడ్డి అధ్యక్షతన పుడమి సాహితీ వేదిక 5వ వార్షికోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Andhra Pradesh Telugu academy chairman doctor Nandamuri Lakshmi Parvathi పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పుడమి సాహితీ సేవలు అభినందనీయమని, గత 5 సంవత్సరాలుగా 200 మందికి పురస్కారాలు, అవార్డులు అందించడం ఎంతో గొప్ప విషయమని, ఉద్యమాల కిల్లా నల్గొండ జిల్లా తోటితో ఎన్నో అనుభవాలు తమకున్నాయని, ఈ తెలుగు సాహిత్యాన్ని మనం ఎప్పుడూ మర్చిపోలేమని, సంగీతం పాడాలంటే తెలుగు భాష అనువుగా ఉంటుందని, తెలుగు భాషని భారతదేశంలో రెండో జాతీయ భాషగా పేర్కొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తా మోహన్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు telangana గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, పిఆర్టీయూ telangana వ్యవస్థాపక అధ్యక్షులు కాసాల నర్సిరెడ్డి, కుమారి కర్నె శిరీష అలియాస్ బర్రెలక్క, రాజకీయ నాయకురాలు MD Munir Ahmed Sharif, Janayitri foundation chairman Itikala Jaganmohan Reddy, Garlapati Umakar Reddy, Parvathi Satyanarayana, Appinapalli Bhaskarachari, Gayam Narayana Reddy, Vakati Ramreddy, Perukaraju, Enju Mallaiah, Maganti Prasad, Chalamala Haimavathi తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు.
గారు ఇక్కడికి రావడం అభినందనీయం. మరి అమ్మగారి యొక్క తన అమూల్యమైనటువంటి ప్రసంగం అటు తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీని ముందుండి నడిపిస్తూ తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్తున్నటువంటి మరొక వ్యక్తి నందమూరి లక్ష్మీపార్వతి గారు. ఆనాడు తెలుగు భాషను ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు.
ముఖ్యంగా సాహిత్యం అనేది సాహితేన భావం సాహిత్యమని, అంటే ఒక హితంతో సమాజ శ్రేయస్సు కోసం వచ్చేదే సాహిత్యం. ప్రతి ఒక్కళ్ళ శ్రేయస్సు కూడా అందులోనే ఉంటుందనే సత్యాన్ని గ్రహించగలిగినప్పుడు సాహిత్యానికి కులం లేదు, సాహిత్యానికి మతం లేదు, ప్రాంతం లేదు, అందరం తెలుగు వాళ్ళమే. ఈరోజు ఏ భావంతో ఇక్కడికి పిలిచారో, రాష్ట్రం విడిపోయినప్పటికి కూడా మనందరం తెలుగు వాళ్ళమే. రాష్ట్రం విడిపోయినప్పటికి కూడా ఈ
జరగాలన్నా చాలా తీవ్రత చేసిన 269లో ప్యాకింగ్ మాకు చెన్నారెడ్డి గారు ఉండే చాలా సహకారం. తర్వాత ఆయన కొద్ది రోజులు మధ్యన 72లో ఆయన కొంచెం.
గొప్ప సేవ. ఈ తెలుగు సాహిత్య అకాడమీకి ఆంధ్రప్రదేశ్కు మరి చైర్పర్సన్గా పనిచేస్తూ నలుదిశల తెలుగు భాషను తల్లి భాషగా తీర్చిదిద్దుతున్నటువంటి ఆమెకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పుడమి విశిష్ట సేవా పురస్కారం అందుకోబోతున్నటువంటి అందరు కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, చిలుముల బాలరెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా సమాజంలో ఎంతోమంది సేవలు చేస్తూ విద్యారంగంలో, వైద్య రంగంలో, కళారంగంలో, వ్యాపార రంగంలో ఎన్నో రంగాల్లో నిష్ణాతులైనటువంటి వారిని వెలికితీస్తూ వారు ప్రతి 2-3 నెలలకు ఒకసారి ఏదో రకమైన కార్యక్రమాన్ని ఏర్పరుస్తూ ఈరోజు మట్టిలో మాణిక్యమైనటువంటి యువకుల్ని ఒక వేదికని ఏర్పాటు చేసి వారికి ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు నా జనయిత్రి ఫౌండేషన్ వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తాను.
మీ అందరికీ తెలుసు, నేను కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను ఈ రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో నిలబడ్డా. కానీ ఏవో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను ఓడిపోయినా. కానీ ఓడిపోయినా అని అయితే నేను ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే మీ అందరి మనసులు గెలుచుకున్నా కదా. నేను
ఇది మా యొక్క ఉపాధ్యాయ సమస్యల వేదిక కాదు, ఇది కళాకారుల యొక్క సన్మానిక వేదిక. కాబట్టి నేను పెద్దగా ఏం మాట్లాడను, మిమ్మల్ని మా జీవోల గురించి ఏం డిమాండ్ చేయను, మీకు సాధిస్తానని మీకు చెప్పను.
కూడా మరొక్కసారి పుడమి సాహితీ వేదిక తరఫున కూడా వందనం అభినందన తెలియజేస్తున్నా. ఇవాళ గత 5 సంవత్సరాలుగా ఎంతో కష్ట నష్టాలు కోర్చుకుంటూ కూడా ఎన్ని విధ్వంసాలు వచ్చినా ఎన్ని విపరీతాలు వచ్చినా కానీ పైసలకు వెనుకాడకుండా పల్లె పల్లె రత్నాలను వెలికి తీస్తూ గొప్ప వాళ్ళనిగా, ఉదాహరణకు మన బర్రెలక్కలాగానే మన శీర్షలాగానే వెలికి తీస్తూ ఎంతో.
ఏదైనా ఈ ఫ్రేమ్ ఫోటో ఇస్తే మేము భద్రంలో బీభత్సమైనటువంటి కరోనా వణికిస్తున్నటువంటి సందర్భంలో కరోనా 56 మంది కవులు పాల్గొన్నారు.